సార్,
ఏం రత్నం, ఏంటి టెన్షన్ గా ఉన్నావు?
వీర నరసింహనాయుడు బాషాబాయిల కేసు జడ్జిమెంట్ రేపే సార్.
ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి వాయిదాకి గొడవలే. మీరంతా అలర్ట్ గా ఉండండి.
Yes sir.
ఈయన పేరు వీరనరసింహనాయుడు. ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు. అన్న కోసం ప్రాణం ఇస్తారు, అవసరమైతే ప్రాణం తీస్తారు. ఈయన పేరు భాష. వీళ్ళు భాషా సోదరులు.
నమస్కారం నాయుడు గారు.
నమస్కారం సార్.
వీళ్ళిద్దరూ బద్ధశత్రువులుగా మారడానికి కారణం ఒకే ఒక వ్యక్తి.
సరస్వతి.
ఈవిడే సరస్వతి, వీరనరసింహనాయుడు చెల్లెలు. అమ్మలేని చెల్లెల్ని అన్నీ తానే పెంచాడు, విద్యాబుద్ధులు నేర్పించాడు, మంచి సంబంధం చూశాడు. కానీ సరస్వతి భాషను ప్రేమించింది. ఈ విషయం అన్నయ్యకు చెప్పడానికి భయపడి పెళ్లి రోజు భాషతో వెళ్ళిపోయింది. ఇది తెలిసి నరసింహనాయుడు తండ్రి ప్రాణాలు వదిలాడు. తండ్రి చనిపోయాడన్న బాధతో ఆవేశంలో నరసింహనాయుడు భాషాకాలు నరికాడు. ఆ కోపంతో సరస్వతి వద్దన్నా వినకుండా సరస్వతికి రావలసిన ఆస్తి కోసం కోర్టుకెక్కాడు భాష. దీంతో రెండు కుటుంబాల మధ్య పగలు పెరిగాయి. ఇరవై సంవత్సరాల తర్వాత కోర్టు భాషాకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది.
అయ్యో హమ్ జీత్ గయే!
అరే సూది మొన మోపినంత జాగా కూడా ఇవ్వనన్నావు. కోర్టు సగం ఆస్తి మా సరస్వతమ్మకిచ్చింది. అబ్ క్యా బోల్తే?
ఇంకేం పోల్తాడు, ఇజ్జత్ పోయినాక తల దించుకొని పోతాడు.
సార్, ఈ రోజు నుండి వీళ్ళ గొడవలు ఆగిపోయినట్టే.
ఈ సీమలో ఇద్దరు మనుషుల మధ్య శత్రుత్వం రాకూడదు. వచ్చిందంటే దాన్ని ఆపటానికి ఆ భగవంతుడు దిగి రావాల్సిందే.
శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామికి జై.
రేయ్ మీరేంట్రా ఇక్కడ?
మా సంగతి సరే, కాలేజ్కి రాకుండా రథాలు పూజలు చేస్తున్నావేంట్రా?
మా నాన్న ఎమ్మెల్యే గారి కూతురు పెళ్లికి వెళ్ళి ఖాళీ లేక నన్ను పంపాడ్రా.
నువ్వు ఇక్కడ కొబ్బరి చిప్పలు తింటూ కూర్చో, అక్కడ సులేమాన్ గారిని లవర్ని వాటికలో నిమ్మకాయ చప్పరించినట్టు చప్పరిస్తాడు.
రేయ్ సులే రేయ్ పగిలిపోద్దిరా నీకు. నేను ప్రేమిస్తున్నాను తెలుసు కూడా అపర్ణాన్ని తీసుకొని పబ్కి వెళ్తావా?
I use lover.
ఏయ్ నేను లవర్ ఏంటి? పిచ్చి పిచ్చిగా ఉందా?
అలా అనకపర్ణ, నేను హర్ట్ అవుతాను.
హర్ట్ అవుతారని ఎవరు ప్రేమించరమ్మా.
రేయ్ సటైర్లేస్తే చంపేస్తా.
ఛే, నువ్వు చంపేసే చచ్చిపోవడానికి ఇక్కడ బ్యాగులు చేసుకున్న మగాళ్ళు ఎవరు లేరమ్మా.
అయ్యో ఓకే అయితే గమనుండి వాడికి ఒక జలకిద్దాం.
అయ్యో తల పగిలిపోయింది.
Police, call the police, call the ambulance.
అలా కొట్టావేంట్రా? పోలీసులు వస్తే బొక్కలు దోస్తారు.
రే ఆగ్రా, అసలే టెన్షన్ గా ఉంది. ముందు ఇక్కడి నుంచి ఎస్కేప్ అవుదాం పద.
అయ్యో పోలీస్, కాల్ the police.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పద హాస్పిటల్ కి తీసుకెళ్దాం.
హాస్పిటల్ తొక్క, వాడికి పోలీస్ అంటే ఇది, అందుకే చిన్న కామెడీ చేసాం.
ఆ నరసింహనాయుడు మీద కేసు గెలిచినందుకు చాలా ఖుషీగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్ లో మీ అందరికీ ఏం కావాలో చెప్పండి.
నాకు మక్కాకి వెళ్ళాలనుంది.
నాకు పెద్ద నెక్లెస్ కావాలి.
అలాగే.
నీకేం కావాలి జరీనా?
నేను ఒక్కటే హనీమూన్ పోతాయి.
హనీమూన్ కి పెళ్ళాం ఒకటే వెళ్తావు, మొగుడితే వెళ్తారు.
హాయ్ అబ్బా, హాయ్ అమ్మి, ఏంటి అందరూ మంచి ఖుషిగా ఉన్నారు?
రే బేటా సులేమాన్, మనం కేసు గెలిచాం. ఈ దినం నీకేం కావాలన్నా మీ అయ్య ఇచ్చేస్తాడు, అడుగు.
అలాగే. నా కోరిక అమ్మ కోరిక కలిపి అమ్మే అడుగుతుంది. అమ్మా నీకేం కావాలో అడుగు, నాన్న కాదనరు.
అడుగు సరస్వతి.
అన్నయ్య కావాలి. గొడవలు మర్చిపోయి అందరం సంతోషంగా ఉండాలి.
నా తమ్ముడు కాలు నరికేసిన నరసింహనాయుడు కుటుంబంతో మేము ఈ జన్మలో కలవం.
ఈ విషయంలో మా అందరిది ఒకటే మాట బాబు.
బాధపడకమ్మా.
ఎప్పటికైనా మీ నాన్న మావయ్యలు కలిసిపోతారని ఇప్పటి వరకు ఆశ పెట్టుకున్నాను. కానీ ఈ కోర్టు తీర్పుతో ఆ ఆశ కూడా చచ్చిపోయింది.
ఈ కోర్టు తీర్పులు మనుషుల్ని విడగొట్టలేవమ్మా. నీ బాధను పోగొట్టే అవకాశం ఆ అల్లా నాకివ్వాలి, ఇస్తాడు.
కాలువ దవ్వటానికి కొలతలు దిద్దు కానీ రా.
కాలువ కావాలని నరసింహనాయుడు గారు మాకు అప్లికేషన్ పెట్టారండి.
ఆడు పెడితే చేస్తావట్రా? ఆ నరసింహనాయుడు వల్ల కాలువ వచ్చేస్తే అది ఈ ఏరియాకి దేవుడైపోతాడు రా. అది నాకు నచ్చదు, నచ్చదు.
మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మీద చేయి చేసుకున్నారు.
చేయి చేసుకోవడం తప్పేరా, నరకడం రైటు. రాయ్ సతే.
వచ్చాడు.
ఎవరు? మీ హస్బెండ్.
ఒకే గుద్దు. బతికానని తెలుసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పట్టుద్ది. కాలువ జోలికి రావద్దు.
ఈ ఊరు కాలువ ఎట్టొస్తుందో నేను చూస్తాను.
ఊరికి కాలువ రాకుండా ఆ రుద్రమనాయుడు అడ్డుపడుతున్నాడు. కోర్టులో ఓడిపోయాం. ఎందుకిలా జరుగుతుంది?
మీరేం కంగారు పడకండి సార్, మనం హైకోర్టుకి వెళ్దాం.
అక్కర్లేదు. ఇరవై ఏళ్లుగా మనమే గెలుస్తాం మనమే గెలుస్తాం అన్నారు. ఏమైంది? ఆ భాషాగాడు గెలిస్తే మనం తలదించుకుని వచ్చేసాం. వెళ్ళిపోండి.
అది కాదు సార్.
ఏయ్, వెళ్ళిపో.
మీరు వెళ్ళండి.
అయ్యా, శని నాలుగో పాదం, రాహుకాలం, నరగోష్ఠి, టోటల్ డిజాస్టర్.
అంటే
అంటే రాహు కేతువు ఈ ఇంటిని రాత్రి పగలు కాన్సన్ట్రేషన్ చేశాయి. భూకంపం, సునామీ ఎంత డేంజరో ఈ రాహువు కేతువులు అంత డేంజర్. ఈ ఇంటికి అరిష్టం తొలగిపోవాలంటే మహాచండీ యాగం జరిపిస్తే బాగుంటుంది.
ఏం చెయ్యాలి?
ఈ ఇంటికి అంతా శుభమే జరుగుతుంది.
అవునండి, శాస్త్రి గారు చెప్పేది నిజమే అనిపిస్తోంది.
అలాగే జరిపించండి.
శుభం. ఇంకా మీ ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. నాకు రెండు లక్షల క్యాష్ మిగులుతుంది.
మేనేజర్ బంగారాజు ఎక్కడా?
ఆహా, కృష్ణంరాజు గారు, మా రాజుల హీరో మీరు. ఏమా టీవీ, నేను మీ ఫ్యాన్ని. మీరు స్క్రీన్ మీద కనపడగానే ఎన్ని రూపాయలు విసిరేశానో తెలుసా? రే చూసావా కృష్ణంరాజు గారి టీవీ?
సార్, ఈ టీవీ కృష్ణరాజు గారిదా? మీది కదా సార్?
టీవీ అంటే Samsung T V, L G T V, Onida T V, ఈ టీవీలు కాదురా. టీవీ అంటే రాజసం, దర్పం, ఇవన్నీ బై బర్త్ మా రాజులకే ఉంటాయరా.
ఏ బంగారాజు, పెద్ద ఆయన పిలుస్తున్నారు.
అయ్యా పిలిచారా అండి?
బంగారాజు, యాగం జరిపిస్తే ఇంటికి ఇంట్లో వాళ్ళందరికీ మంచిదని మన పురోహితులు చెప్పారు. నువ్వేమంటావు?
మంత్రాలు రాపోయినా మంచి సలహానే ఇచ్చారు.
ఆహా, ఇంకెవరు జరిపిస్తారు?
ఇంతకీ యాగం ఎవరు జరిపిస్తారు?
నేనే. నువ్వు అడ్డు రాకపోతే.
నేను అడ్డు రాకపోతే జరిపించడానికి ఇదేమన్నా బట్టల షాప్ ఓపెనింగ్ ఏంటి?
బంగారాజు, నువ్వు నా వ్యక్తిత్వాన్ని శంకిస్తున్నావు.
ఆ
ఎన్నో యాగాలు దగ్గరుండి చూశాను నేను.
చూసారా, దగ్గరుండి చూశాడంట, ఈయన యాగం జరిపిస్తాడంట. అయ్యా, యాగాలు జరిపించాలంటే శాస్త్రాలు మంత్రాలు తెలిసిన మంచి ఘనాపాటి కావాలి.
అలాంటి వారు ఎవరున్నారు?
వెతుకుతానండి. మన కుటుంబ శ్రేయస్సు కోసం మహాపండితుడైన ఒక ఘనాపాటిని తీసుకొచ్చి యాగం జరిపిస్తాను.
దొంగ యాదవ్,
అలాగే, యాగం బాధ్యత మీదే, జరిపించండి.
చిత్తం.
యాగం నాకు రాకుండా పొట్ట కొట్టేవు కదరా పుట్టినాయాల.
హలో.
నేను వీర నరసింహారాయుడు గారి మేనేజర్ అండి.